శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. రాత్రి అన్నం తిన్న తర్వాత పొరపాటును కూడా ఈ తప్పును చెయ్యకండి. ఒకవేళ మీరు ఈ విధంగా చేసినట్లయితే ఎంత కోటీశ్వరులు అయినప్పటికీ కూడా మెల్లిమెల్లిగా పేదవాళ్ళు అయిపోతూ వస్తారు. మీ జీవితంలో ఎప్పుడూ చూడని కష్టాలను మీరు ఎదుర్కోవలసి వస్తుంది. రాత్రి అన్నం తిన్న తరువాత చెయ్యకూడని ఆ తప్పు ఏమిటి? భోజనం తినేటప్పుడు, భోజనం తిన్న తర్వాత పాటించవలసిన నియమాలు ఏమిటో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కోటి విద్యలు కూటి కొరకే అనే నానుడు ఉంది కదా. మనం ఎంత పెద్ద చదువులు చదివినా, ఎంత ధనాన్ని సంపాదించినా కేవలము కడుపు నిండా భోజనం చెయ్యడానికే. అలాంటి అన్నాన్ని మనము దైవంగా భావిస్తూ అన్నపూర్ణాదేవిగా స్మరిస్తూ ఉంటాము. దానాలలో కల్లా అన్నదానము చాలా గొప్పది అని మన పెద్దలు ఊరికే చెప్పలేదు. ఎందుకంటే మనం ఏ వ్యక్తికైనా కూడా ఏదైనా దానం చేస్తే అతను మన నుండి ఇంకా ఆశించే అవకాశం ఉంది. ఉదాహరణకు ఒక వ్యక్తికి 1000 రూపాయలు దానంగా ఇస్తే అతడు 10,000 ఇచ్చి ఉంటే బావుండు అనుకుంటాడు. అదే మనము 1000 రూపాయలను దానంగా ఇస్తే 20,000 ఇస్తే బావుండు అనుకుంటాడు. అదే మీరు అన్నాన్ని దానం చేయండి, అతను తన కడుపు నిండా భోంచేస్తాడు. కానీ ఇంకా అన్నం పెడితే బావుండు అని మాత్రం అనుకోడు. అంతేకాదు, అన్నం తిన్న తర్వాత ఆ వ్యక్తి అన్నపూర్ణ సుఖీభవ అని ఆశీర్వాదాలను ఇస్తాడు. అన్నదానానికి అంత గొప్ప విలువ ఉంది, శక్తి ఉంది. అయితే చాలామంది అన్నం తినేటప్పుడు ఎన్నో పొరపాట్లను చేస్తూ ఉంటారు. ఆ అన్నపూర్ణాదేవి ఆవేశానికి గురి అవుతూ ఉంటారు. అన్నం తినేటప్పుడు ఎన్నో నియమాలు పాటించాలి. అన్నం తినేటప్పుడు ఒక చోట స్థిరంగా కూర్చుని తినాలి. కానీ కొంతమందిని మనం చూసినప్పుడు కంచాన్ని పట్టుకుని అటూ ఇటూ తిరుగుతూ అన్నాన్ని తింటూ ఉంటారు. ఇది మహాపాపము. అలాగే మరికొంతమంది అన్నం కోసం వస్తే ఆ అన్నాన్ని కోపం వచ్చినప్పుడు విసిరి కొడుతూ ఉంటారు. అలా చేసినట్లయితే మీకు త్వరలోనే తినడానికి తిండి కూడా లేకుండా పోతుంది. అలాగే అన్నాన్ని పారేయడం కానీ అన్నం మెతుకులను తొక్కడం కానీ అస్సలు చెయ్యకూడదు. తెలిసి తెలియక ఒక్కొక్కసారి అన్నం మెతుకులు కాలి కింద పడుతూ ఉంటాయి, అది వేరే విషయము. కానీ అన్నాన్ని మాత్రము ఎప్పుడూ తొక్కకూడదు. అన్నం తినే ముందు కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కుని ఆ తర్వాతనే అన్నాన్ని తినాలి. అలాగే అన్నం తిన్న తరువాత చెయ్యకూడని ముఖ్యమైన పని ఏమిటి అంటే ఆ కంచంలో చేతులను అస్సలు కడుక్కోకూడదు. అలాగే అన్నం తిన్న ఆ కంచం ఎండిపోయే వరకు కూడా కొంతమంది అలానే వదిలేస్తారు. అలా అస్సలు చెయ్యకండి. అన్నం తిన్న వెంటనే ఆ కంచాన్ని కడుక్కోవాలి, లేదా ఆ కంచం ఎండిపోకుండా కొద్దిగా నీటినైనా పోయాలి. ఒకవేళ తిన్న కంచం ఎండిపోతే మీ సంపద కూడా అలాగే ఎండిపోతూ వస్తుందట. అన్నం తినే సమయంలో ఈ నియమాలను పాటించకపోయినట్లయితే అన్నపూర్ణాదేవి కోపాన్ని చూపిస్తుంది, కటిక పేదరికాన్ని అనుభవించే విధంగా చేస్తుంది. కాబట్టి అన్నం తినేటప్పుడు తప్పకుండా ఈ నియమాలను పాటించాలి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.